కరీంనగర్ జిల్లా గంగాధర ఆ ఏరియాలో అయితే దారుణ ఘటన చోటు చేసుకుందని చెప్పొచ్చు. ఏదైతే చిన్న పిల్లలకు సంబంధించి బాలికల హాస్టల్ ఏదైతే ఉందో దానికి సంబంధించి అక్కడ ఉన్న యాకూబ్ అనే అటెండర్ అయితే వాళ్ళ వాష్రూమ్స్ లో హిడెన్ కెమెరాస్ దేనికి సంబంధించి అంటే ఒక సీక్రెట్ కెమెరా లాంటివి ఏర్పాటు చేసి వాళ్ళు వాష్రూమ్ వెళ్ళే క్రమంలో అవన్నీ రికార్డ్ చేసి తన అసలు ఇది ఒక వల్గర్ థింగ్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే చెప్పడానికి కూడా చాలా అసహ్యంగా ఉందని కూడా మనం ఇక్కడ ఆలోచించాల్సిన పరిస్థితి. ఎందుకంటే ఆ చిన్న పిల్లల దాంట్లో కూడా అసలు ఆ అటెండర్ వాడికి ఏం కనిపిస్తుంది, నేను వాడు అని సంబోధిస్తాను. ఎందుకంటే ఇక్కడ చిన్న పిల్లలు, ఇటు పెద్ద వాళ్ళని చూడట్లేదు, ముసలి వాళ్ళని చూడట్లేదు, చిన్న పిల్లలని కూడా చూడట్లేదు. చూడకుండా వాళ్ళకి ఏం కనిపిస్తుంది అక్కడ అని కూడా ఇక్కడ ఒక ఆలోచించాల్సిన ప్రశ్న అని చెప్పుకోవచ్చు. మీరు కూడా కమెంట్ చేయండి హిట్ టీవీ కమెంట్ సెక్షన్ లో, అసలు చిన్న పిల్లల పట్ల ఇలాంటివి ఎంతవరకు కరెక్ట్, అసలు వాళ్ళకి ఎలాంటి శిక్ష వేయాలని చెప్పేసి అయితే మీరు హిట్ టీవీ స్క్రీన్ లో మీరు చూస్తున్నారు ఆ విజువల్స్. అండ్ కమెంట్ సెక్షన్ లో కూడా మీరు ఖచ్చితంగా కమెంట్ చేయడం మర్చిపోకండి. ఎందుకంటే అలాంటి వాళ్ళకు అసలు స్పాట్ గా ఎన్కౌంటర్ చేయాలా లేకపోతే వాళ్ళకు యావత్ కారాగార శిక్ష లాంటి విధించాలా అనేది కూడా ఇక్కడ ఆలోచించాల్సిందిగా మేము కోరుకుంటున్నాము. అండ్ మోర్ ఎవర్ దీనికి సంబంధించి కూడా ఇంకా పూర్తిగా డీటెయిల్స్ లోకి వెళ్తే మాత్రం ఆ హాస్టల్స్ కూడా చాలా ఆ, ఒక పల్లెటూరు లాంటి ఏరియాలో ఉన్నప్పటికీ ఆ హాస్టల్ చాలా వరకు అక్కడ fifth, sixth, seventh, eighth, tenth దాకా దాదాపు ఫిఫ్త్ టు టెన్త్ దాకా హయ్యర్ ఎడ్యుకేషన్ దాకా ఆ హాస్టల్లో ఉంది. బట్ వాడు టార్గెట్ చేసింది మాత్రం చిన్న పిల్లల్ని, ఎవరైతే ఫిఫ్త్ క్లాస్ ఉంటారో సిక్స్త్ క్లాస్ ఉంటారో వాళ్ళని మాత్రమే టార్గెట్ చేసి ఆ వాష్రూమ్ లో హిడెన్ కెమెరాస్ పెట్టడం పెట్టడం అయితే జరిగింది. సో ఆ తరచూ వాళ్ళు వెళ్తున్న సమయంలోనే ఆ వాళ్ళకి అనిపించిందేమో మరి అసలు అక్కడ ఆ చీకట్లో ఆ లైట్ వెలిగేసరికి ఏంటి అని చెప్పేసి అయితే కొంతమంది బాలికలు వాళ్ళ పేరెంట్స్ అంటే వాళ్ళ తల్లిదండ్రులకు కంప్లైంట్ చేయగా ఆ వాళ్ళ పేరెంట్స్ ఆరా తీయగా స్కూల్కి వచ్చి చూడగా వాళ్ళు ఏం చేశారంటే పోలీసులకు దర్యాప్తు చేయడం అయితే జరిగింది. సో పోలీసులు వెంటనే అక్కడికి వెళ్ళిన సమయంలో ఆ సిసి కెమెరా ఫుటేజెస్ కావచ్చు, లేకపోతే ఆ హిడెన్ కెమెరాస్ కావచ్చు, అవన్నీ కూడా వాళ్ళు స్వాధీనం చేసుకొని అసలు దీంట్లో ఏముందని చూసేసరికి చాలా అసభ్యకరమైన వీడియోలు అందులో నమోదవడం జరిగింది. అసలు దా వీడియోని చూసుకుంటూ వాడు ఎంత ఆనందం పొందాడు, ఆ పిల్లలకు ఆ పిల్లల పట్ల అసలు ఎంత వాళ్ళ భవిష్యత్తుని నాశనం చేయడం తప్ప వాడు చేసేది ఏం కరెక్ట్ ఉంది ఇక్కడ, అసలు సమాజానికి వాడు ఏం ఉద్దేశంతో ఏం మెసేజ్ ఇద్దామని అనుకుంటాడో అసలు అర్థం కాలేని విషయం అని చెప్పొచ్చు. సో ఈ విషయం అంతా తెలిసినప్పటికీ కూడా అక్కడ ఉన్న పిల్లల మేడం ఎవరైతే ఉన్నారో ఆవిడ కూడా అసలు సైలెంట్ గానే ఉండిపోయింది. బయటకు చెప్తే స్కూల్ పరువు పోతుంది, మీరు చెప్పకండి, మేము సాల్వ్ చేస్తాము అని చెప్పేసి ఆ బాలికలకు నచ్చడెప్పడం జరిగింది. కాకపోతే ఆ యాకూబ్ అనే అటెండర్ కూడా అలాంటి సిచ్యువేషన్స్ ఇంకా ఆ ఎదురు వాళ్ళకి ఎదురు చేస్తూనే ఉన్నాడు. సో ఇవి చేసినప్పటికీ కూడా మా పేరెంట్స్ చూసుకోక ఆ వెంటనే పోలీసులకైతే దర్యాప్తు చేయగా పోలీసులు అయితే కేసు నమోదు చేయడం జరిగింది. మరి ఓవరాల్ గా ఇప్పుడైతే పోలీస్ విచారణలో ఆ కేసు, ఆ స్కూల్ ఏదైతే ఉందో, ఆ హాస్టల్ కావచ్చు, స్కూల్ కావచ్చు, దానికి సంబంధించి ఆ గంగాధరకు సంబంధించి ఈ హాస్టల్స్ ఏవేవైతే ఉన్నాయో వాటిని అన్నింటినీ కూడా వాళ్ళు ఎంక్వైరీ చేస్తున్నారు. పూర్తి విచారణలో బయటకు తెలుస్తుంది. అండ్ ఇందులో కూడా ప్రిన్సిపల్ హస్తం ఏదైనా ఉందా, అసలు ప్రిన్సిపల్ ఇంకేదైనా సపోర్ట్ చేస్తున్నాడా అటెండర్ అనేది కూడా కొన్ని ఆరోపణలు అయితే వినిపిస్తున్నాయి. ముఖ్యంగా ప్రస్తుతానికి యాకూబ్ అయితే పరారీలో ఉన్నాడా మరియు కస్టడీలో ఉన్నారా అనేది కూడా ఇంకా తేలలేని సిచ్యువేషన్ అయితే ఉంది. కాకపోతే పేరెంట్స్ అయితే ఆ హాస్టల్ దగ్గర అల్లకల్లోలం చేస్తున్నారు. ఖచ్చితంగా చేయాలి, ఎందుకంటే నిన్నటి వరకు ధర్నాలు చేసి ఈ రోజు కూడా అల్లకల్లోలం చేయాల్సిన పరిస్థితి. ఎందుకంటే ఈ హాస్టల్లో పట్టిన పిల్లలకు ఈ సిచ్యువేషన్ పట్టాల్సిన అవసరం లేదు అక్కడ. ఎందుకంటే చాలా వరకు గవర్నమెంట్ హాస్టల్స్ లో కావచ్చు, స్కూల్స్ లో కావచ్చు చాలా సెక్యూరిటీ ఉంటుంది. ప్రైవేట్ ప్లేసెస్ లో కూడా ఇలాంటి సిచ్యువేషన్స్ ఎదురవుతున్నాయి అని చెప్పేసి అయితే ఇక్కడ చాలా వరకు కొన్ని ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఎందుకంటే గవర్నమెంట్ స్కూల్ ని ప్రిఫర్ చేసి వాళ్ళకు వాళ్ళ దాంట్లో పిల్లల్ని చదివించే స్తోమత ఉన్నప్పటికీ లేనప్పటికీ కూడా వాళ్ళు ఇప్పుడు ఎక్కువగా గవర్నమెంట్ హాస్టల్స్ అయితే ప్రిఫర్ చేస్తే ఆ స్కూల్లో ప్రైవేట్ స్కూల్లో ఏదైతే ఉందో జాయిన్ చెప్పాల్సిన పరిస్థితి ఈ రోజు కనిపిస్తుందని తెలుస్తుంది. అండ్ మోర్ ఎవర్ ఈ కేసుకు సంబంధించి అయితే యాకూబ్ ఇంకా పూర్తి వివరాలు వివరాలు అనేది తెలియాల్సి ఉంది. మరి విచారణలో ఏం చెప్తాడో, మరి ప్రిన్సిపల్ హస్తం ఏమన్నా ఉందా, అక్కడ హాస్టల్ వార్డెన్ ఎవరైతే మేడం ఉన్నారో మరి ఆమెకు సంబంధించి ఇంకేమైనా బయటకు పడతాయి అనేది కూడా తెలియాల్సి ఉంది. Video journalist Arvind Shweta Gangadhar, Hit T V, Gangadhara.
Hit T V app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.